మీరు చీరాల ట్రిప్ ప్లాన్ చేశారు, అందరిలాగా బీచ్కి డైరెక్ట్గా ఆటో ఎక్కేసి దిగిపోయి అక్కడ మునిగేసి ఏదో చిల్లయి వచ్చేసి అలా కాకుండా ఆ ఊర్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా కొంచెం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. వన్స్ మీరు చీరాల దిగిన వెంటనే, ఒకవేళ మీరు మార్నింగ్ టైంలో దిగితే ఆపోజిట్లో జానకి టిఫిన్ సెంటర్ ఉంటుంది, అక్కడ టిఫిన్ చేయండి. మీరు ఆల్రెడీ రూమ్స్ బుక్ చేసుకొని ఉండుంటే నో ప్రాబ్లం. తక్కువ బడ్జెట్లో చూస్తుంటే మాత్రం ఊర్లోనే మీరు రూమ్స్ తీసుకోండి, తక్కువ రేట్లో వస్తాయి. లేదు బీచ్ దగ్గర కంఫర్ట్ ఉంటుంది అనుకుంటే అక్కడ రిసార్ట్స్ మీకు అనుకూల బడ్జెట్లో తీసుకోండి. చీరాలలో డైరెక్ట్గా ఆటో మాట్లాడుకొని మీరు ముంతావా సెంటర్ వైపు సమ్మర్ నాని స్పెషల్ బాదం పాలు ఉంటుంది, అక్కడ బాదం పాలు ట్రై చేయండి, బాగుంటుంది. ఆ ఎదురు జీలకర్ర పంచవటి సోడా అని అమ్ముతాడు, అది బాగుంటుంది. అక్కడే ఫేమస్ పుల్లయ్య గారి బజ్జీలు ఉంటాయి, అవి ఈవినింగ్ పూట వేస్తారు. ఈవినింగ్ పూట ఈ రోడ్డు మొత్తం ఫుడ్ స్ట్రీట్ అనమాట. ఇక్కడ ఒకటి స్టేషన్ ఆపోజిట్లో ఫుడ్ స్ట్రీట్. మీరు డైరెక్ట్గా ముంతావర్ సెంటర్ మీద నుండి అలా భాష్యం స్కూల్ వైపుగా సంపద నగర్ కాలనీ నుండి డైరెక్ట్గా మీకు రామాపురం బీచ్ దగ్గర డ్రాప్ చేస్తారు. ఈ రామాపురం బీచ్కి వెళ్ళాక ఒకవేళ మీరు అక్కడ రిసార్ట్స్ తీసుకున్నట్లయితే ఫైన్, మీరు ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చి ఆ బీచ్ కాసేపు ఎంజాయ్ చేసి, ఈ పక్కనున్న బీచెస్ ఏమేమి ఉన్నాయి అని అంటే, ఇప్పుడు రామాపురం బీచ్ నుంచి ఎడమ చేతి వైపు మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వెళ్ళినట్లయితే వాటర్ బీచ్ అంటారు. ఒకప్పుడు చీరాలకి బీచ్ అనగానే డైరెక్ట్గా అక్కడ బస్ స్టాండ్ దగ్గర భవానీ థియేటర్ అని చెప్పి ఉంటుంది, అక్కడ బస్సు ఎక్కితే డైరెక్ట్గా వాటర్ దగ్గర డ్రాప్ చేసేవాళ్ళు. పోను పోను రిసార్ట్స్ డెవలప్ అయిన కాడ నుంచి మీకు రామాపురం దగ్గర ఏదైతే sea breeze resort and Riviera ఈ ఉన్నాయో అక్కడ డ్రాప్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఏరియా నీట్గా ఉంటుంది, మునగడానికి కూడా బాగుంటుంది.
సో ఇప్పుడు మీరు వాడరేవు బీచ్కి వెళ్తే అక్కడ మీకు చేపలు బాగా దొరుకుతాయి, ఎండు చేపలు దొరుకుతాయి, ఎండు రొయ్యలు దొరుకుతాయి. అలానే మీరు చేపల కూర చేయించుకోవాలనుకున్న వాళ్ళు చేసిస్తారు. అక్కడ ఫిషింగ్ బోట్ వ్యాపారం బాగా జరుగుద్ది. ఇక్కడ నుంచే ఎక్స్పోర్ట్ చేస్తారు. అక్కడ నుంచి మీరు పాండురంగాపురం బీచ్ ఉంటుంది. ఆ వాటర్ ఊర్లో గుడి ఉంటుంది. ఆ గుడి ఆపోజిట్ స్ట్రీట్లోకి అరౌండ్ మీరు ఒక ఫోర్ కిలోమీటర్స్ వెళితే, ఫోర్ టు ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే మీకు పాండురంగాపురం బీచ్ ఉంటుంది. ఈ బీచ్ స్పెషాలిటీ ఏంటి అంటే ఈ బీచ్లో జనాలు ఉండరు. మీరు ఒక బ్యాచ్ వెళ్తే మీ బ్యాచ్ మాత్రమే ఉంటారు. పీస్ఫుల్గా ఉంటుంది. బట్ మునగడానికి అంత అనుకూలంగా ఏమి ఉండదు. ఎందుకంటే అక్కడ ఏదో ఫ్యాక్టరీలో ఉంటే డైరెక్ట్గా పైపు అందులో పెట్టేస్తారు. నెక్స్ట్ మీ మళ్ళీ మీరు రామాపురం బీచ్కి వచ్చేస్తే ఈ రామాపురం బీచ్ దగ్గర నుండి రైట్ సైడ్కి మీరు వెళ్తే పొట్టి సుబ్బయ్యపాలెం బీచ్ ఉంటుంది. ఈ మధ్యలో కటారిపాలెం ఏదైతే రీసెంట్గా క్రాక్ మూవీ వచ్చిందో ఆ షూటింగ్ అక్కడే జరిగింది. కటారిపాలెం, ఆ తర్వాత పొట్టి సుబ్బయ్యపాలెం. పొట్టి సుబ్బయ్యపాలెం బీచ్ బాగుంటుంది. ఇక్కడ కాలువ నీరు సముద్రంలోకి డైరెక్ట్గా కలిసే పాయింట్ బాగుంటుంది అక్కడ ఫొటోస్ దిగడానికి. ఇక్కడ కూడా జనాలు తక్కువ ఉంటారు. మీరు వన్ ఆర్ టూ పర్సన్స్ అయితే వెళ్ళొద్దు. అలానే ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా వేటపాలెం రూట్లోకి వెళ్తే అక్కడ గాయత్రి బిర్యానీ అని ఉంటుంది, బాగుంటుంది. ఆ బిర్యానీ ట్రై చేసి అలా మీరు మోటుపల్లి బీచ్కి, సో మీ గాయత్రి బిర్యానీ దగ్గర నుండి మోటుపల్లి బీచ్ అరౌండ్ ఒక సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. మోటుపల్లి బీచ్కి వెళ్తే అక్కడ పురాతనమైన దేవాలయాలు, అలానే మోటుపల్లి బీచ్ కూడా బాగుంటుంది. బట్ ఇక్కడ కూడా జనాలు ఉండరు. మోటుపల్లి బీచ్ ఈవినింగ్ పూట అయితే చాలా చీకటిగా ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళినట్టు ఉంటుంది. కానీ ఒక బ్యాచ్గా వెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. సో
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి? ఆయనకి ముగ్గురు ఆడ.
కావాలంటే అక్కడ నుంచి తీసుకోవచ్చు. అలానే ఈ ఏదైతే ఇందాక చెప్పానో ఈ దర్బార్ రోడ్డు ముత్తావారి సెంటర్, అక్కడే పుల్లయ్య గారి బజ్జీలు, మళ్ళీ అక్కడే మీకు ఫుడ్ ఐటమ్స్ అన్నీ అక్కడే దొరుకుతాయి. అలా మీరు గడియార స్తంభం అని చెప్పి అంటారు, అక్కడ బజ్జీ మసాలా ట్రై చేయొచ్చు. బజ్జీ బాగా బాగా చేస్తారు. అలానే జాండ్రపేటలో ఒక తాత బాబాయ్ ఉంటాడు, ఆ బాబాయ్ ముంత మసాలా ఫేమస్. అలానే Chirala market girls high school దగ్గర జీడిపప్పు సమోసా ఫేమస్. సో వేటపాలెం జీడిపప్పు famous. Chirala M G C market, cloth market, మీకు చాలా షాప్స్ ఉంటాయి. వాటిలో ఎక్కడైనా షాపింగ్ చేయొచ్చు. డ్రెస్సు మీకు క్వాలిటీ బాగుంటుంది, అంతేగాని కాస్ట్ ఏం తక్కువ ఏమి ఉండవు, క్వాలిటీ బాగుంటుంది అని అంటారు అంతే. కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఎక్కువ చేనేత వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి నేత చీరలు ఎక్కువ దొరుకుతాయి. ఇక్కడ లూథరన్ చర్చ్ అని చెప్పి ఉంది. సో ఆ చర్చి దగ్గర దగ్గర హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది. అలానే ఎన్ఆర్ఎన్పిఎం బాయ్స్ స్కూల్ ఒక హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర ఉంటుంది. అందులో చదువుకున్న వాళ్ళందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. అది ఇంకా చీరాల గురించి అని అంటే బిర్యానీకి అభిరుచి బాగుంటుంది. అలానే దావత్ బిర్యానీ పాయింట్ బాగుంటుంది. ఇంకా ఓపిక ఉంది అనుకుంటే పందిళ్ళపల్లి పందిళ్ళమ్మ టెంపుల్కి టెంపుల్కి వెళ్ళొచ్చు, బాగుంటుంది. అలానే బాపట్ల ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడ కూడా సూర్యలంక బీచ్కి ఎక్స్ప్లోర్ చేసి చేద్దాం అనుకుంటే అక్కడ కూడా వెళ్ళి అక్కడ లోకల్గా బాదం పాలు బాగుంటుంది. That's it, thank you. ఇక్కడ మీకు డైరెక్షన్స్ అనేది నేను ఇచ్చాను, బట్ మీ కన్వీనియన్స్ బట్టి మీరు చూసుకోండి.